Welcome back to our channel Sudha's creative vibes. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను మా పెద్ద పాప కుట్టిన langa voni చూయించేస్తానండి. ఈ లంగా వచ్చేసి నేనే స్టిచ్ చేశాను. శారీ తీసుకున్నాను ఆన్లైన్లో మీషోలో. శారీ వచ్చేసి 800 ఏమో పడింది. ఆ శారీని 3.5 మీటర్స్ వచ్చేసి నేను లంగాకి స్టిచ్ చేశాను. మిగిలింది నేను టాప్ స్టిచ్ చేసుకున్నాను. దాని మీదకి బ్లౌజ్ పీస్ నేను విడిగా తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ పీసు జాస్మిన్ పట్టు తీసుకున్నానండి, 1 మీటరు. దానిపైన నేను ముందు మగ్గం వర్క్ చేసిన తర్వాత స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసేమో మామూలుగా శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదండి, ఆ బ్లౌజ్ పీస్కున్న బార్డర్ తీసి ఈ బ్లౌజ్కి వేశానండి. ఇది చూసారు కదా, మొత్తం షుగర్ బీడ్స్ జర్కన్ స్టోన్స్ తోటి నేను మగ్గం వర్క్ చేశాను. వర్క్ అయితే చాలా బాగుందండి, నీట్గా చాలా బాగా బాగా వచ్చింది వర్క్ అయితే. చూసారు కదా, నార్మల్ నీడిల్తో కుట్టినట్టయితే బ్లౌజ్ కుట్టేసిన తర్వాత కుట్టేదాన్ని. నేను ముందే వర్క్ చేసేసిన తర్వాత స్టిచ్ చేశానండి. దీని మీదకి ఓణి వచ్చేసి వేరేది, అది నేను బయట చేయించానండి. ఓణి అది బయట boutique చేయించిన ఓణి అనమాట. అది ఉంది కదా అని చెప్పి నేను ఈ రెండు కలిపి ఇలా స్టిచ్ చేసుకున్నాను. నేను ఆ ఓణి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అదైతే నేను స్టిచ్ చేయలేదండి, అది మగ్గం వర్క్ చేపించింది ఓణి. క్లాత్ వచ్చేసి పట్టు క్లాత్ అండి, అది బుటీస్ వచ్చాయి దానిపైన. 3000 పడిందండి, 2.5 మీటర్స్ 3000 పడింది ఓణి. అది వర్క్ వచ్చేసి మగ్గం వర్కేనండి, మొత్తం మగ్గం వర్క్ చేయించాను కట్ వర్క్ లాగా. వర్క్కి వచ్చేసి 12,000 అండి నేను చేయించాను. మొత్తం నాకు ఓణి 15,000 పడింది. మా పెద్ద పాప ఓణీల ఫంక్షన్కి చేయించానులేండి, గ్రాండ్గా ఉంటుందని చెప్పి, అందుకని చెప్పి అంత కాస్ట్ పడింది. మామూలుగా అయితే అంత కాస్ట్లో చేయించను, ఇంట్లో ఫంక్షన్కి కాబట్టి చేయించాను. langa voni set ఎలా ఉంది అనేది కూడా, నేను ఎలా కుట్టాను, బయట చేయించింది ఎలా ఉంది అనేది కూడా కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. నేను ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అనేది మీరు చూయించమంటే కనుక నేను నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్లో అడగండి, తప్పకుండా చూపిస్తాను. ఏదైనా సరే నా వీడియోస్ అనేవి ఎలా ఉన్నాయనేది కూడా మీరు కామెంట్లో చెప్పండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ కూడా చేయండి తప్పకుండా. మళ్ళీ మీ ముందుకు నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.